మేము పవన్ కళ్యాణ్ని ఓడించాలనో, చంద్రబాబును ఓడించాలనో, లోకేష్ను ఓడించాలనో, లేకపోతే పలానా వ్యక్తిని ఓడించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి టార్గెట్లు ఉండవు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవటానికి మేము శక్తి వంచన లేకుండా మేము కృషి చేస్తాం, పని చేస్తాం. మా అభ్యర్థులు గెలవటానికి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మా శ్రేణులు పనిచేస్తాయి. ఎవరిని ఓడించాలి, ఎవరికి వెన్నుపోటు పడవాలి, ఎవరిని నాశనం చేయాలి, ఎవరిని సంకనాగించాలి, ఈ కార్యక్రమం అంతా చంద్రబాబు లోకేష్ చూసుకుంటారు. వాళ్ళకి కావాల్సినటువంటి సహాయ సహకారాలు వెన్నుపోటు వన్, ఈయన వెన్నుపోటు టూ, వన్కు అప్పచెప్పారు. వన్ వెనకాల ఉండే మొత్తం కూడా కార్యక్రమాన్ని పూర్తి చేస్తారు. డెఫినెట్గా జనసేన అభిమానులకు కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ ఒకటే చెప్తున్నా, పూర్తిగా పవన్ కళ్యాణ్కి స్క్రిప్టులు రాసి జగన్మోహన్ రెడ్డి గారిని ఏమి బూతులు తిట్టాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏం బూతులు తిట్టాలి, ఇవన్నీ కూడా స్క్రిప్టులు రాసి ఇస్తున్నారు. ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టేస్తున్నారు, మమ్మల్ని తిట్టేస్తున్నారు. దేనికి కారణం ఏంటి? మేము పవన్ కళ్యాణ్ని ఆవేశపడి రెచ్చిపోయి మేము తిడితే ఆయన అభిమానులు ఆ కమ్యూనిటీనో మా వాడిని తిడతారా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయకుండా ఆ ఓటు అంతా కూడా తెలుగుదేశం పార్టీకి వేయాలి. కాబట్టి ఏ చంద్రబాబు మాట్లాడలేడా? ఊగిపోతా వార్నింగ్లు ఎత్తాడుగా, ముసిముసి నవ్వులు నవ్వుకుంటున్నాడు, స్క్రిప్ట్ రాసి ఆయన చదువుతుంటే. కాబట్టి చంద్రబాబు లాంటి వెధవ, చంద్రబాబు లాంటి ఫోర్ ట్వంటీ, చంద్రబాబు లాంటి వెన్నుపోటుదారుడు రేపు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికలు అయిపోయినాక పవన్ కళ్యాణ్ తెలుసుకుంటాడు. ఇరవై నాలుగు సీట్లు ఇవ్వటమే కాదు, ఆ ఇరవై నాలుగు సీట్లో పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ కూడా కలిపి ఓడించడానికి చంద్రబాబు నాయుడు చేసేటువంటి ప్రయత్నాలు రేపు ఎవరు ఎక్కడ ఎలా ఓడిపోయారు, తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చినటువంటి బూతులు ఎలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వచ్చినాయి, పవన్ కళ్యాణ్ కానీ ఆయన అభ్యర్థులు కానీ ఏ రకంగా డిఫీట్ అయ్యారో రేపు రాబోయే రోజుల్లో ఎన్నికలు అయిపోయినాక వాళ్లే స్పష్టంగా తెలుసుకుంటారు. చంద్రబాబు నాయుడు చేతిలో వెన్నుపోటుకు గురవుతున్నటువంటి పవన్ కళ్యాణ్ అప్రమత్తంగా కనుక లేకపోతే, ఆయన శ్రేణులు అప్రమత్తంగా లేకుండా గుడ్డిగా ఈ ఫోర్ ట్వంటీని దొంగల్నే కనుక నమ్మినట్లయితే డెఫినెట్గా పవన్ కళ్యాణ్ మూల్యం చెల్లించుకుంటాడు రేపు రాబోయే ఎన్నికల్లో.